హరి ఓం శివోహం. నా గురుదేవుల సిద్ధ గురువుల జగద్గురు ఆదిశంకరాచార్యుల నా ఇష్టదైవం ఆరాధ్య దైవం కులదైవం విశ్వకర్మ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాదాలకు ప్రణామాలు. కొన్ని కఠోరమైన విద్యలు సాధించడానికి ఒంటిపూట భోజనమని లేదా 21 రోజు ఏమీ ఆహారం తీసుకోకుండా ఆకలి దప్పులు లేకుండా ఆ కాలంలో సాధిస్తూ ఉన్నవారు. వారు ఏ విధానంలో సాధించారంటే, ముఖ్యంగా ఆకలి దప్పులు లేకుండా చేసుకున్న తర్వాతే ఆ ప్రాసెస్ అనేది వాళ్ళు మొదలుపెట్టారు. గృహస్థులై ఉన్నా కూడా మహిమ కలిగిన ప్రదేశాలకు వెళ్ళి వారు ఆ మంత్రాన్ని జపించి సిద్ధి పొంది వచ్చి తర్వాత లోక కళ్యాణం కోసం ఉపయోగించారు. మహిమాన్విత శక్తులు సాధించడానికి ఆ విధంగా చేసేవారు. ఆ విధానాల గురించి తెలియచేస్తాను. ఆకలి దప్పులు లేకుండా ఉండాలంటే ప్రక్రియ ఉత్తరేణి చాలామందికి తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియని వారికి కూడా తెలియచేస్తాను. ఇక్కడ చాలా ఉంది. ఇదంతా ఉత్తరేణి చూడండి, కనిపిస్తుంది. ఈ విధంగా ఉంటుంది. దీని ఆకులు మామూలుగానే ఉంటాయి. చాలామందికి తెలిసి ఉంటుంది ఉత్తరేణి. ఈ ఉత్తరేణి విత్తనాలు అంటే మామూలుగా మనం వెళ్ళగానే మన బట్టలకు తగులుకుంటాయి కదా, అవే విత్తనాలు. వాటిని సేకరించుకోవాలి. విత్తనాలను సేకరించుకొని చాలా సేకరించుకోవాలి. చాలా అంటే దాదాపుగా వారు ఎన్ని రోజుల వరకు ఆకలి దప్పులు లేకుండా ఉండాలి అనుకున్నారో దానికి సంబంధించి, అంటే 21 రోజా మండల దీక్ష, 108 రోజుల, 6 నెలల, సంవత్సరమా, లేదా 10 సంవత్సరాల, అటువంటి వారు ముఖ్యంగా ఆకలి దప్పులు లేకుండా ఉన్నప్పుడు ఎక్కువగా శ్రమించే పనులు చేయకూడదు. ఎందుకంటే ఎక్కువగా శ్రమించినప్పుడు శరీరం అలసిపోతుంది కనుక యోగులు, ఋషులు, మునులు, సిద్ధులు వారు ఎక్కువగా శ్రమించే పనులు చేయరు. తపోజ్ఞానంలో ఉంటారు, భగవంతుని ఆరాధనలో ఉంటారు. కాబట్టి వారికి ఆకలి దప్పులు లేకపోయినా ఇబ్బందిలే. అటువంటి వారు చేసుకోవచ్చు. లేదు మనకి ఇన్ని రోజులు చాలు అనుకునేవారు ఒక అర కేజీ లేదా కేజీ ఆ విధంగా సేకరించుకోవాలి. ఏటిని? ఉత్తరేని విత్తులను, అంటే విత్తనాలను, వాటిని సేకరించుకొని కపిలవర్ణ గోవు కానీ, ముఖ్యంగా నాటి ఆవు అయి ఉండాలి. అటువంటి ఆవు నెయ్యిని కూడా సేకరించుకోవాలి. ఇవి రెండు సేకరించుకొని ఒక వంట తయారు చేయడం జరుగుతుంది, ఆహార పదార్థము. దానిని భుజించాలి. ఆ విధంగా భుజించినప్పటి నుంచి వారికి ఆకలి దప్పులు అనేవి ఉండవు. ఇన్ని రోజులని మనం అనుకుంటామో అన్ని రోజులకు సంబంధించి మనం తయారు చేసుకునేటప్పుడే ఇంత అని పరిమాణంలో చేసుకుంటాము. అటువంటివి కావాలన్నా ఎవరైనా బలంగా సాధించాలి అనుకునేవారుండి వారికి అవకాశాలు లేక, సద్గురువులు లభించక, కృషి పట్టుదల ఉన్నవారు చేయలేక, మార్గం తెలియక ఇబ్బందులు పడుతూ ఉంటే అట్టి వారికి కూడా మేము స్వయంగా దగ్గరుండి తయారు చేపించి ఇవ్వగలము. అదేవిధంగా వారు ఆ తయారు చేసే విధానాన్ని కూడా స్వయంగా నేర్చుకొనవచ్చును. ఆ తర్వాత వారి వంశ పారంపర్యానికి లేదు వారి వద్దకు వచ్చిన శిష్యులకు వారు కూడా స్వయంగానే తయారు చేసి ఇచ్చే విధానాన్ని తెలియజేసి లోక కళ్యాణం కోసమే శక్తులు, మానవ శక్తులు కాకుండా దైవిక శక్తులన్నీ గురువు ఇచ్చేటివి కూడా అంతే. లోక కళ్యాణానికి వాడండి, మంచి చేయడం కోసం వాడండి, ధర్మాన్ని దైవాన్ని రక్షించడం కోసం. దైవమే మనల్ని రక్షిస్తుంది, కానీ ఒక్కోసారి దైవానికి కూడా హాని కలుగుతుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. ఉదాహరణకు దైవానికి హాని కలగడం ఏమిటంటారు కదా, రాజుల కాలంలో ఒక్కో దేవాలయానికి కొన్ని ఎకరాలతో మాగాని ఉండేది, అంటే లెక్కలేనంత ఆలయానికి సంబంధించి. నేటి సమాజంలో ఇప్పుడు అవన్నీ లేవు, ఎంతో కొంత ఉంటుంది. 1000 ఎకరాలు ఉండింది అనుకోండి ఒక ఆలయానికి మాగాని, ఆలయానికి సంబంధించిన భూమి దేవస్థానం 1000 ఎకరాలు ఉంటే ప్రస్తుత సమాజానికి 100 ఎకరాలు ఉంటుంది. అంటే 900 ఎకరాలు పోయినట్టే కదా. అది దైవానికి హాని కలిగే పని. అంటే దైవం యొక్క ఆలయ అభివృద్ధి కోసము రాజులు వెచ్చించి పెట్టిన దాన్ని కూడా కొందరు స్వార్థపరులు వాళ్ళ పేరిట పట్టాలు చేసుకోవడం లాంటివి చేసుకొని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆ యొక్క స్థలాలని స్వాధీనపరచుకుంటారనమాట, ఒకేసారి కాకుండా. దానికి సంబంధించిన అధికారులు అయితేనేమి, చట్టాలు అయితేనేమి, పరిస్థితులు విషమించినప్పుడు పట్టించుకుంటారు. కానీ కొన్ని కొన్ని లోపాలు ఉంటాయి. మనది సౌదీ అరేబియా చట్టాలు కాదు కాబట్టి, చంపిన వారికి మరణశిక్ష విధించడం లేదు కాబట్టి లొసుగులు ఉన్నాయి, తప్పించుకోవడానికి మార్గాలు ఉన్నాయి. కాబట్టి మన భారతదేశ చట్టం ఇప్పుడున్న పరిస్థితుల్లో తప్పు చేస్తే భయపడే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే తప్పించుకోవచ్చు అనే ధైర్యం ఉంది కాబట్టి. ఎంతోమంది కేవలం 50 రూపాయలు, 100 రూపాయలు సారాయి, చీప్ క్వార్టర్ తాగే వాళ్ళు కూడా ఏ చంపేస్తా, పొడి చేస్తా, 100 రోజుల్లో బెయిల్ వస్తుంది నాకేమే అని ధైర్యంగా విర్రవీగి పబ్లిక్గా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అది మన నేటి సమాజము, మన యొక్క ప్రభుత్వ పరిస్థితి. అలాగని ప్రభుత్వాన్ని మనం కించపరుస్తున్నామని కాదు, ఉన్న పరిస్థితి తెలియచేస్తున్నాం. కాబట్టి భయం అనేది ప్రజలకు పెద్దగా లేదు, ప్రభుత్వం మీద కావచ్చు, భగవంతుడి మీద కావచ్చు. ఈ భయం లేని కారణంగా దైవానికి కూడా కొంతవరకు హాని కలిగే అవకాశాలు ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో మానవాతీత శక్తులు వచ్చినాయి కాబట్టి వాటిని రక్షించేందుకు మీరు ఉపయోగించాలి. అది ధర్మం. దైవం కోసం, ధర్మం కోసం అంటే ఆ విధానంలో ఉపయోగించాలి. ఆకలి దప్పులు లేకుండా తయారు చేసి ఇవ్వడానికి ఎవరికైనా కావాల్సి వస్తే మీరు మా వద్దకు వచ్చి తయారు చేసుకొని స్వీకరించవచ్చును. అది తయారు చేసుకున్నది స్వీకరించడానికి ఎన్నో రోజులేం పట్టదు. తయారు చేయడము, దాన్ని భుజించడము ఒక్కరోజే, ఒక్క రోజుతోనే అది పూర్తవుతుంది. కాకపోతే ఇవి సేకరించుకోవాలి ముందుగానే. ఒక్క రోజులో పూర్తి అయ్యే పనే కాబట్టి ఎవరికి కూడా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. యథావిధిగా చేసుకొని వారి వారి మనోభీష్టాలను, చిరకాల వాంఛలను నెరవేర్చుకోవడానికి ఉపయోగించుకొని అట్టి మానవాతీత శక్తులను, దైవ శక్తులను దైవ కార్యాలకు, ధర్మం కోసం వినియోగించి లోక కళ్యాణం కోసం చేయండి. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం. శివోహం.